ఓం మహాగణపతే నమః. ఈ వారము అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే మూడవ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి మేషరాశిలో మనకి సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మేషరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారం అనేది ఉంటుంది. శని మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక కేతు కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా మనకు చంద్రుని యొక్క గ్రహస్థితిని కూడా ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు మనకు మేషరాశిలోను, అదేవిధంగా వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కటక రాశిలో కూడా సంచారం అనేది ఉంటుంది. ఈ సంచారాలని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశులకు ఈ వారంలో అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ముప్పైవ తేదీ వరకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే మీనరాశి వారికి ఆదివారము సోమవారము కాస్త వృత్తిలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. శ్రమ అధికంగా పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చు ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క సహోద్యోగులు మీకు అంతగా సహాయ సహకారాలు అందించకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ధన నష్టం కనిపిస్తుంది. ఇక ఆ విషయంలో జాగ్రత్త పడండి. మంగళవారం బుధవారము దగ్గరి ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా లాభదాయకంగా ఉంటాయి. కార్యసిద్ధి ఉంటుంది. వృత్తిలో ప్రశంసలు మీరు పొందగలుగుతారు. సోదరి సోదరిమణులతో బంధువులతో ఆనందంగా గడపగలుగుతారు. దాంపత్య సౌఖ్యం బాగుంటుంది. మీనరాశి వారికి ఈ వార ఈ వారంలో ముఖ్యంగా మొదటి రెండు రోజులు ఆదివారము సోమవారము వృత్తిలో కాస్త ఇబ్బంది ఉండే అవకాశం కనిపిస్తుంది. శ్రమ అధికంగా పెట్టడం వల్ల మంచి ఫలితాలు మీరు వృత్తిలో పొందగలుగుతారు. మీరు పనిచేసే చోట అంతగా మీ యొక్క అభిప్రాయాలు పరిగణలోకి తీసుకోకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీకు అంతగా సహాయ సహకారాలు అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ధన నష్టం ఉంటుంది. ఆటంకాలు పనుల్లో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఇక మంగళవారం బుధవారం వచ్చేసి మళ్ళీ చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. దగ్గరి ప్రయాణాలు ఉంటాయి. కార్యసిద్ధి ఉంటుంది. వృత్తిలో ప్రశంసలు మీరు అందుకోగలుగుతారు. సోదరి సోదరులతో బంధువులతో ఆనందంగా ఉంటారు. దాంపత్య సౌఖ్యము ఉంటుంది. కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఎనర్జెటిక్గా ఉంటారు. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక గురువారం శుక్రవారము ముఖ్యంగా ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాలు ఏదైనా డీల్ చేస్తున్నట్టయితే ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బ్యాలెన్స్ లూజ్ కాకుండా ఉండండి. మానసికంగా కాస్త బాధ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకంటూ సమయాన్ని వెచ్చించండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇతరులపైన నమ్మకము కోల్పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు జాగ్రత్త పడండి. ఇక శనివారం వచ్చేసి కాస్త పనుల్లో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. మీకు ముఖ్యంగా ఇక ఈ పనులు చేయలేను అనేటటువంటి మీరు చేస్తున్నటువంటి పనులను గివప్ చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని మోటివేట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇది టెంపరీగా అని గుర్తించండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది కంటిన్యూ చేయండి, కొనసాగించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి మీనరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మీనరాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి మనకు ఈ ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే మూడు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.